Rajagopal Reddy sir bug అంటుండు కదా ముఖ్యమంత్రి పేరు ఎత్తితేనే. నిన్న మొన్నటి దాకా మంత్రి పదవి కోసం కొట్లాడిర్రు, మంత్రి పదవి రాలే, ఇక వస్తే రాని లేకపోతే లేని కానీ అని చెప్పేసి ముఖ్యమంత్రి మీద గట్టిగానే అవాకులు చెవాకులు వినిపిస్తున్నారు.
మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా 3.5 ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు. ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను.
విన్నారు కదా ముఖ్యమంత్రి గారు, మీరు భాష మార్చుకోవాలి, హావభావాలు మార్చుకోరే. ఎట్లాగో 3.5 ఏళ్ళు మీరే ఉంటారు, ఇంకెవరు వచ్చే అయితే అవకాశమే లేదు. ఆ తర్వాత ఇంకెవరన్నా ఉంటే చూద్దాం. కానీ ఇప్పుడు ముందుగానైతే మీరు స్పీచ్లు తక్కువ చేసి పని చేయరు. ఎంతసేపు ఉన్న గంటలు గంటలు మాట్లాడే కదా, గంటల సమయాన్ని పని కేటాయిస్తే తెలంగాణ సమాజం బాగుపడుతుంది అని చెప్పేసి అనబట్టిండు. ఇక అట్లనే అప్పట్లో కేసీఆర్ సారు, సీఎం ఆంధ్ర వీళ్ళంతా ప్రాజెక్టుల మీద లక్షల కోట్ల దోపిడీ అని చెప్పేసి మనమే మాట్లాడినాం, తెలంగాణ సమాజానికి మాట ఇచ్చినాం, నేను కూడా మాట్లాడినా. మరి తెలంగాణ సమాజం అంతా ఎదురు చూడబట్టే ఆ ముచ్చట ఎటు పోయింది అని చెప్పేసి 20 నెలలు కాబట్టే ఇంతవరకు ఏం చర్యలు లేకపాయే. ఇక కమిటీల మీద కమిటీలు వేసి విచారణలు చేపట్టి ఇంతటికైనా వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకునేది ఉందా? తెలంగాణ సమాజానికి మాట ఇస్తుంది, తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది, మీరేమో పూట గడుపుతున్నారు, కాలం పోతుంది అని చెప్పేసి గట్టిగానే ఫైర్ అయ్యిండు రాజగోపాల్ రెడ్డి సారు.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే, తెలంగాణ ప్రజలు 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ భగీరథ అని sand mafia, land mafia, liquor mafia లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మాట వాస్తవము. మీకు 20 నెలలు అయింది ఇప్పటి వరకు. పీసీ ఘోష్ మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి ఈ కమిషన్లతోటే గడిచిపోయేటట్టుంది. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుండ్రు. తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం, దోపిడీకి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా, మన ప్రభుత్వం కూడా అన్నది. కాంగ్రెస్ పార్టీని తీసుకుని 20 నెలలు అయింది, ఇంతవరకు ఏం చేసిండ్రు? కేసీఆర్ అసెంబ్లీ రాకుండా ప్రతిపక్ష నాయకుడి హోదాలో కొనసాగే అర్హత లేదు.
మొట్టమొదట ఆయన అసెంబ్లీ కన్నా రావాలి, ప్రతిపక్ష నాయకుడి హోదా కన్నా రిజైన్ అన్నా ఎవరినైనా పెట్టాలి. కూలిపోయే ప్రాజెక్టు కట్టి లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కేసీఆర్ కానీ ఈ రోజు మాట్లాడే అర్హత కోల్పోయిండ్రు. వాళ్ళకు పుట్టగతులు ఉండవు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు.
ఈ ముచ్చటింటుంటే సొంత పార్టీలోనే కుంపటి స్టార్ట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఇంత ముందుకు బీజేపీకి పోయిండు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు, గెలిచిండు, మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి ఆ పట్ల వీళ్ళు మాట ఇచ్చిర్రట. ఇక 20 నెలలు కాబట్టి ఇంకెప్పుడు ఇస్తారు మంత్రి పదవి? ఇంకో 3 ఏళ్ళు అయితే పదవే అయిపోతుంది. ఇక దీని మీద పగ పెట్టుకున్నాడో మరి ఏందో ఏమో కానీ గట్టిగానే ఫైర్ అవుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ మీద. ఇక చూడాలి ఈ ముచ్చట ఇంకెంత దూరం పోతుందో.